వేదిక మీద ఉన్న సిఐటి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కామ్రేడ్ భాస్కర్, అదే రకంగా రాష్ట్ర కార్యదర్శి వెంకటేష్, కోశాధికారి వంగూరి రాములు, జిల్లా కార్యదర్శి కుమారు, ఇతర కార్మిక సంఘ నాయకులు, పత్రికా మీడియా మిత్రులు అందరికీ పేరు పేరున నమస్కారం. ఈ రోజుకు ఒక ప్రత్యేకత ఉంది. కార్మిక కర్షక ఐక్యతా దినం. గతంలో తమిళనాడు రాష్ట్రంలో సమ్మె జరుగుతున్నటువంటి సమయంలో సమ్మెకు మద్దతుగా రైతులు, వ్యవసాయ కూలీలు కూడా ప్రత్యక్షంగా పాల్గొన్నారు. ఆ రోజు జరిగినటువంటి కాల్పులలో దాదాపు ఎనిమిది మంది చనిపోయారు. వ్యవసాయ కూలీలు ఆ రోజు జరిగినటువంటి ప్రదర్శనలో చనిపోయారు. ఆ రోజు చనిపోయినటువంటి కార్మిక వ్యవసాయ కూలీలకు అండగా ఆ
తమిళనాడు రాష్ట్రంలోని కార్మిక వర్గం అంతా ప్రతి కార్మికుడు ఒక రూపాయి చొప్పున సమీకరణ చేసి ఆ కుటుంబాల్ని ఆదుకునేటువంటి ప్రయత్నం చేశారు. ఆ రోజు ఎనభై రెండు ఆ ప్రాంతంలో జరిగిన ప్రదర్శనలో ఒక మహత్తరమైనటువంటి కార్యక్రమం, ఆ రోజునటువంటి ప్రభుత్వాలు తీసుకున్నటువంటి విధానాలకు వ్యతిరేకంగా జరిగినటువంటి ప్రోగ్రాము జనవరి పంతొమ్మిదవ తేదీ నాడు. ఆ కార్యక్రమాన్ని పురస్కరించుకుని గత ఐదు సంవత్సరాల కాలంలో ఆ రోజును పురస్కరించుకుని గత ఆరు సంవత్సరాలుగా ఏటా మొత్తం దేశవ్యాప్తంగా అన్ని జిల్లా కేంద్రాల్లో సిఐటియు, రైతు సంఘం, వ్యవసాయ కార్మిక సంఘాల ఆధ్వర్యంలో ర్యాలీలు, సభలు జరుగుతున్నాయి. గతంలో వరకు జరిగినటువంటివి మనము మన ఆఫీసులలో లేదా చిన్న చిన్న మీటింగులు మనం నిర్వహించుకున్నాం. ఈ రోజు మనం నిర్ణయించుకున్నది ఏంటంటే, ఈ దినాన్ని పురస్కరించుకొని గత పదిహేను రోజులుగా మొత్తం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా, ఈరోజు దేశవ్యాప్తంగానే ఇలాంటి ప్రదర్శనలు జరుగుతున్నాయి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాలలో యాత్రలు జరిగినాయి, వాహనాల యాత్రలు జరిగినాయి. కరపత్రాల ద్వారా గ్రామాలు, బస్తీలు, పరిశ్రమల వారీగా సభలు, జనరల్ బాడీ మీటింగులు జరిగినాయి. ఈ కేంద్ర ప్రభుత్వం చేసినటువంటి నిర్ణయాలు మన వాళ్ళు చెప్పారు. నాలుగు లేబర్ కోడ్లు, నాలుగు లేబర్ కోడ్లు అంటే ఇవేమో ఆషామాషిగా వచ్చినటువంటివి ఏం కాదు. మనం గతంలో మీకు అందరికీ తెలుసు, ఎనిమిది గంటల పనిదినం కావాలంటే దానికోసం రక్త తర్పణ చేస్తే, కార్మికులు రక్తం చిందించి పోరాడి వేలాది మంది ప్రాణాలు బలిదానం చేస్తే ఎనిమిది గంటల పనిదినం సాధించుకున్నాం. అంతేకాదు, కనీస వేతనం నిర్ణయించాలి.
ఒక కుటుంబం జీవించడానికి, వాళ్ళ పిల్లల చదువులకు, ఆరోగ్యానికి, లేదు భవిష్యత్ తరాలు అభివృద్ధి కావడానికి అవసరమైనటువంటి ఒక కనీస జీతం అనేటువంటిది ఉండాలి. వాళ్ళు ఇష్టానుసారంగా ఇచ్చేవాళ్ళు పని గంటలేమో లిమిట్ లేకుండా ఇష్టానుసారంగా పని చేయించుకొని వాళ్ళకు తోచినంత ఇచ్చేటువంటి పరిస్థితి గతంలో ఉంది. దానికి వ్యతిరేకంగా పోరాడినటువంటి ఫలితంగానే కనీస వేతనం వచ్చింది, ఉద్యోగ భద్రత వచ్చింది. ఒక పరిశ్రమల అధిపతి, యజమాని తన ఇష్టానుసారంగా కార్మికుల్ని తొలగించడానికి అవకాశం లేకుండా చట్టాలను పోరాడి సాధించుకున్నాం. ఇరవై తొమ్మిది చట్టాలు, ఆ చట్టాలన్నింటినీ ఈరోజు కుదించేసి నాలుగు లేబర్ కోడ్లు చేశారు. ఏం జరుగుతుంది వీటి? నిజంగానే నరేంద్ర మోడీ కార్మికులకు, పనిచేసేటువంటి వాళ్లకు, శ్రామిక వర్గానికి ఉపయోగపడేటువంటి కార్యక్రమాన్ని చేస్తే మనం అందరం స్వాగతిస్తాం. కానీ ఆ పని చేయట్లేదు నరేంద్ర మోడీ ప్రభుత్వం. ఎవరికి కట్టబెడుతుంది డబ్బులన్నీ? మన శ్రమని, మన రక్తాన్ని చెమట రూపంలో దారపోసి సంపదని సృష్టిస్తే ఆ సంపదని అదానీలకు, అంబానీలకు, బడా పెట్టుబడిదారులకు మన రక్తాన్ని అంతా దోచిపెట్టే దానికోసం ఈ రోజు నాలుగు లేబర్ కోడ్లను తీసుకొచ్చింది. అందుకనే ఆ నాలుగు లేబర్ కోడ్లని రద్దు చేయమని మనం మొదటి డిమాండ్ ఈ రోజు జరుగుతున్నటువంటి మన ఆందోళనలో. రెండవది విద్యుత్ సవరణ బిల్లు. విద్యుత్ సవరణ బిల్లు తీసుకొచ్చినప్పుడే మనం అడిగినాం, కార్మిక వర్గము, రైతాంగము, ప్రజలందరూ అడిగినారు, అయ్యా విద్యుత్ సవరణ బిల్లు, విద్యుత్ రంగంలో ఈ రోజు విద్యుత్ సవరణ బిల్లును నువ్వు తీసుకొస్తే రైతాంగానికి ఉచితంగా కరెంట్ వచ్చేటట్లు ఉండాలి. కానీ ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో రైతాంగానికి ఉచిత విద్యుత్ అమలవుతుంది. పేదలు ఎవరైతే ఉన్నారో రెండు వందల యూనిట్ల లోపు కాల్చేటువంటి వాళ్ళు ఉన్నారో వాళ్ళకు ఫ్రీగా కరెంట్ ఇస్తున్నారు. అవి లేకుండా పోతాయి. అవి ఈ రోజు ఫ్రీ కరెంట్ ఏదైతుందో అవి లేకుండా పోతుంది. అదే రకంగా రైతాంగానికి ఇస్తున్నటువంటి ఉచిత విద్యుత్తు లేకుండా పోతుంది. ఇవి రెండు లేకుండా పోవడమే కాదు, మనోళ్ళు అనుకుంటారు ఏమైతుంది విద్యుత్ సవరణ బిల్లు వస్తే మా కరెంటు మాకు నడుస్తూనే ఉంటది, మేము కట్టే డబ్బులు నామినల్గా ఉంటాయని అనుకుంటున్నారు. కానీ ఈ రోజు వంద యూనిట్లు కాల్చేటువంటి కుటుంబానికి రెండు వందల రూపాయల బిల్లు వస్తే రేపు ఈ విద్యుత్ సవరణ చట్టమే కనుక అమలైతే పదిహేను వందల నుంచి అంతకంటే పైనే మనకు బిల్లు వస్తుంది. ఈ పేదలు ఎవరైతే ఉన్నారో పేదలకు ఇస్తున్నటువంటి క్రాస్ సబ్సిడీ ఏదైతుందో ఆ సబ్సిడీ లేకుండా పోతుంది. లేకుండా పోవడమే కాదు, ఈరోజు మన టీవీ రీఛార్జ్ లేకపోతే సడన్ గా ఇరవై ఎనిమిదో రోజు ఎట్లయితే ఆగిపోతుందో, మన ఫోన్ రీఛార్జింగ్ ఇరవై ఎనిమిదో రోజు అకస్మాత్తుగా ఎట్లయితే ఆగిపోతుందో, అదే రకంగా కరెంటు రీఛార్జ్ చేసుకోకపోతే ఆ కరెంటు కూడా ఆగిపోయేటువంటి పరిస్థితులలో ఈరోజు స్మార్ట్ మీటర్లు వస్తున్నాయి. దాన్ని మనం వ్యతిరేకిస్తున్నాం. అంతేకాదు, ఈరోజు విత్తన బిల్లులు తీసుకొని వచ్చింది కేంద్రంలో. మీకు అందరికీ తెలుసు, గతంలో మూడు నల్ల వ్యవసాయ చట్టాలు తీసుకొని వచ్చినప్పుడు కేంద్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఢిల్లీ సరిహద్దులలో లక్షలాది మంది పదమూడు నెలల పాటు పోరాటం చేస్తే ఆ రోజు నరేంద్ర మోడీ ప్రభుత్వం రైతాంగానికి పార్లమెంటు సాక్షిగా క్షమాపణ చెప్పి మూడు వ్యవసాయ చట్టాలను వెనక్కి తీసుకున్నది. వాటిని వెనక్కి తీసుకున్నట్లే తీసుకొని ఈ రోజు విత్తన చట్టాన్ని తీసుకొని వస్తా ఉంది. ఏంటి విత్తన చట్టం? రైతాంగం ఎవరైతే ఉన్నారో ఈ దేశానికి అన్నం పెట్టేటువంటి అన్నదాత తన రక్తాన్ని చెమట రూపంలో ఈ భూతల్లికి దారపోసి పంటని తీసుకొచ్చేటువంటి రైతాంగం ఎవరైతున్నారో ఆ రైతాంగానికి ఈరోజు విత్తన బిల్లు ద్వారా ఒక శాపంగా తీసుకొని వచ్చే దానికోసం కేంద్ర ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది. ఏంటి విత్తనాలు ఉత్పత్తి చేసేటువంటి రైతులకు ధర నిర్ణయించేటువంటి అధికారం లేదు. ఆ విత్తనాలు వాడి పంట నష్టపోతే ఆ నష్టపరిహారం అడిగేటువంటి అవకాశం లేదు. రాష్ట్రాలకు వ్యవసాయం అనేటువంటిది రాష్ట్రాల పరిధిలో ఉంటది, విద్యుత్ అనేటువంటిది రాష్ట్రం నిర్ణయించుకోవాలి. కానీ రాష్ట్రాలకే హక్కులు లేకుండా ఈరోజు కేంద్ర ప్రభుత్వం తన చేతుల్లోకి తీసుకునే దానికోసం ప్రయత్నం చేస్తుంది. అందుకనే ఇప్పుడు తీసుకొచ్చినటువంటి విత్తన బిల్లు రైతాంగానికి ఉపయోగపడే విధంగా లేదు, రాష్ట్రాల ధరలు నిర్ణయించేటువంటి అవకాశం లేదు, నష్టపోతే పరిహారం ఇచ్చే నిర్ణయించేటువంటి అధికారం కూడా లేదు. బడా కార్పొరేట్లు మొత్తం భారతదేశానికంతా ఒక దగ్గర పర్మిషన్ తీసుకుంటే విదేశీ విత్తన కంపెనీలు వచ్చి మన దగ్గర అమ్ముకొని వ్యాపారం చేసి కోట్ల రూపాయలు గడించుకునే దానికోసం అవకాశం ఉంటుంది. దాన్ని మనం వ్యతిరేకిస్తున్నాం. అంతేకాదు, మీకు అందరికీ తెలుసు, ఉపాధి హామీ పని గ్రామాల నుంచి వచ్చినటువంటి వారందరికీ తెలుసు, ఉపాధి పని కరువు పని గతంలో ఉండేది. ఆ పనిని వంద రోజులు గ్యారంటీ చేస్తూ ఆ రోజు వామపక్షాల బలం ఉన్నప్పుడు పార్లమెంట్ లో పోరాడి ఒత్తిడి చేసి యూపీఏ వన్ ప్రభుత్వం ఉన్నప్పుడు వంద రోజుల పనిని గ్యారంటీ చేసింది. దాన్ని సవరించింది నరేంద్ర మోడీ ప్రభుత్వం. మహాత్మా గాంధీ పేరు మీద ఉన్నటువంటి చట్టం మహాత్మా గాంధీ గారి పేరుని దాని నుంచి తొలగించేసింది. బీబీజీ రామ్జీ ఈరోజు ఒక పథకాన్ని తీసుకొని వచ్చింది. మనం అడుగుతున్నది ఈ రోజు ఈ దేశంలో ఉండేటువంటి రైతాంగము, వ్యవసాయ కార్మికులు, పేదలందరూ అడుగుతున్నది ఏంటంటే కనీసం రెండు వందల రోజులు పని కల్పించమని అడుగుతున్నాం. రోజు కూలీ కనీసం ఏడు వందల రూపాయలు, గ్రామీణ ప్రాంతాల్లో ఏడు వందల రూపాయలు ఉండేటట్లు చూడమని అడుగుతున్నాం. అది చేయకపోగా ఉన్నటువంటి దాన్నే తొలగించేసి కేంద్రం తొంభై శాతం నిధులు కేటాయించేది, ఆ తొంభై శాతం నిధులు లేదు, మేము అరవై శాతం ఇస్తాము, మిగిలిన అరవై శాతం రాష్ట్రాలు భరించమని చెప్పి నిర్ణయం చేసింది. ఈ రకంగా ఉపాధి హామీ ఏదైతుందో పొట్ట చేత పట్టుకొని పట్టణాలకు వెళ్లే విధంగా గ్రామీణ ప్రాంతాల్లో పని లేకుండా చేసే దానికోసం, దాన్ని ఎత్తేసే దానికోసం కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నది. దాన్ని మనం వ్యతిరేకిస్తున్నాం. అంతేకాదు, మీకందరికీ తెలుసు, ఇన్సూరెన్స్, ఎల్ఐసి ఎవరైనా చనిపోతే పరిహారం వస్తుంది, లేదా దెబ్బలు తగిలితేనో లేదా ఏమైనా అవయవాలు పాడైతేనో ఇన్సూరెన్స్ వచ్చేటువంటి స్కీమ్ ఉంది. అది ప్రభుత్వ రంగంలో ఉంది.
ఆ ప్రభుత్వ ప్రభుత్వ రంగంలో ఉండేటువంటి ఇన్సూరెన్స్ రంగాన్ని, ఆ రంగంలోనికి విదేశీ పెట్టుబడులు వంద శాతం విదేశీ పెట్టుబడులు వచ్చి ఆ కంపెనీని ఇన్సూరెన్స్ ని కొనేదాని కోసం అనుమతినిచ్చింది కేంద్ర ప్రభుత్వం. అందుకనే దాన్ని మనం వ్యతిరేకిస్తున్నాం. ఇంకొక ముఖ్యమైనటువంటి అంశం అణువిల్లు, అణు విద్యుత్తుని ఉత్పత్తి చేసేదానికోసం ప్రభుత్వ రంగంలో కాకుండా ప్రైవేటు వాళ్ళకి అనుమతినిస్తూ నిర్ణయం తీసుకున్నారు. దానివల్ల ఏం జరుగుతుంది? ఒకే మాట నేను చెప్తున్నాను, వాతావరణం ఇప్పటికే కలుషితమైంది, పర్యావరణం దెబ్బతిన్నది. అది వస్తే చాలా మంది ఇబ్బందులు పడతారు, రోగాల బారిన పడతారు, చాలా ఒక తీవ్రమైనటువంటి ప్రమాదం ఏర్పడుతుంది. అట్లాంటి అంశాన్ని, ఒక సున్నితమైనటువంటి అంశాన్ని ప్రైవేట్ వాళ్ళ చేతుల్లో కట్టబెట్టడం అనేటువంటిది దుర్మార్గమైనటువంటిది. అందుకనే దాన్ని మనం వ్యతిరేకిస్తున్నాం. అందుకనే ఈ ఆరు అంశాలతో పాటు రైతాంగానికి రాతపూర్వకంగా ఇచ్చినటువంటి హామీలు, కార్మిక వర్గానికి ఇచ్చినటువంటి హామీలు, వ్యవసాయ కూలీలకు ఇచ్చినటువంటి హామీలు ఏ ఒక్క హామీని కూడా నెరవేర్చే దానికోసం కేంద్ర ప్రభుత్వం ప్రయత్నం చేయడం లేదు. అందుకనే కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ బీజేపీ ప్రభుత్వం కార్మికులకు, రైతాంగానికి, వ్యవసాయ కూలీలకు వ్యతిరేకంగా ఉంది. దానికి వ్యతిరేకంగానే ఈరోజు పోరాటం ప్రారంభమైంది. రేపు ఫిబ్రవరి పన్నెండవ తేదీ నాడు జరుగుతున్నటువంటి సార్వత్రిక సమ్మె దాకా విస్తృతంగా గ్రామీణ ప్రాంతాల్లో, బస్తీలలో, పరిశ్రమలలో ప్రజలు, శ్రామికులు ఎక్కడ ఉంటే అక్కడ విస్తృతమైనటువంటి ప్రచారాన్ని మనం కొనసాగించాలి. ఈ జరిగేటువంటి కార్యక్రమానికి సంబంధించి తెలంగాణ రాష్ట్రంలో అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ఏ వైఖరి తీసుకుంటుంది? కార్మికుల పక్షాన నిలబడతారా? రైతాంగం పక్షాన నిలబడతారా? వ్యవసాయ కూలీలకు, పేదలకు అండగా నిలబడతారా? లేదా నరేంద్ర మోడీ ప్రభుత్వం చేసినటువంటి నిర్ణయాల్ని మీరు ఈ రాష్ట్రంలో అమలు చేస్తారా? గతంలో గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఉంది, విద్యుత్ సవరణ బిల్లుని అమలు చేయరని చెప్పి అసెంబ్లీలో తీర్మానం చేసింది. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఉపాధి హామీ చట్టాన్ని మార్చినటువంటి దాన్ని వ్యతిరేకిస్తూ అసెంబ్లీలో తీర్మానం చేసింది. మేము అడుగుతున్నాం, ఈ విద్యుత్ సవరణ బిల్లు ద్వారా ప్రైవేట్ వాళ్ళకి అప్పచెప్పేదానికోసం ప్రయత్నం చేస్తే ఈరోజు ఇంకో డిస్కమ్ను పెట్టేసి ప్రైవేట్ వాళ్ళకి అప్పచెప్పేదానికోసం మీరు ప్రయత్నం చేస్తున్నారు. ఆ విధానాన్ని మానుకోమని మేము అడుగుతున్నాం. మీరు నిజంగానే పేదల పక్షాన నిలబడేటట్లయితే ఈ రాష్ట్రంలో అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ పోరాడుతున్నటువంటి ప్రజానీకానికి, కార్మిక వర్గానికి, రైతాంగానికి, వ్యవసాయ కూలీలకు అండగా నిలబడి మేము నిలబడమని మేము విజ్ఞప్తి చేస్తున్నాం. అంతేకాదు, ఈ రాష్ట్రంలో ప్రధాన ప్రతిపక్షంగా ఉన్నటువంటి బీఆర్ఎస్ ఉంది. బీఆర్ఎస్ ఏం వైఖరి తీసుకుంటుంది? ఏదైనా వచ్చి సందర్భం వచ్చినప్పుడు ఓ మాటని వదిలేస్తారా? లేదా కేంద్ర ప్రభుత్వం ప్రజా వ్యతిరేకంగా నిలబడుతుంది, నికరంగా పోరాడేటువంటి ప్రజల తరపున నిలబడతారా? తేల్చుకోమని చెప్పి ఈ సందర్భంగా నేను విజ్ఞప్తి చేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీకు అందరికీ మరోసారి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ.